మీకు రేపు మార్కెట్లోకి వచ్చింది అనుకోండి, రిటైల్గా అయితే మీకు పన్నెండు వందల నుంచి పదిహేను వందలు ఉంటుంది నాకు తెలిసి. ఆల్మోస్ట్ పన్నెండు వందలు అయితే పక్కా మేడం. పన్నెండు వందలకు తక్కువ ఎవరు అమ్మరు ఇవి.
ఇదండి, ఇది వచ్చేసి పళ్ళు. ఇది ఆల్ ఓవర్ saree వచ్చేసి ఇది ఇలా అక్కడక్కడ ఇట్లా ఇట్లా బుట్ట వచ్చింది.
మీకు డైరెక్ట్ ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్కే ఇస్తున్నాం.
ఇప్పుడు మనకి ఇక్కడ కొంగుకి నా సైడ్ కంతా ఇలా ఎలా ఉందో అలా ఉంటుంది ఇక్కడ. ఇదో ఈ సైడ్ అంతా. ఓకే, ఇదో అది ఇది వచ్చేసి పళ్ళు. అమ్మా అమ్మో,
మేడం. ఆ టూ sarees కూడా ఓపెన్ చేసి చూపించండి. నా నా వంట రుచులు.
ఇదండి
ఓకే
చూపిస్తానండి, ఒక్క వన్ మినిట్ కొద్దిసేపు ఉండరా, మళ్ళీ మధ్యలో వాటిలోకి పోతే బాగోదు. ఇదండి, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. చాలా బాగుంది saree. పోతుంది దీంట్లో టిష్యూ. దాన్ని ఇలా చూపిస్తే ఇది ప్రాబ్లం అది. ఓకే, గోల్డెన్ టిష్యూ saree అండి. ఇది నేను కట్టుకున్న colour.
okay tenth lakh number forty సెవెనా? Okay
ఇది పళ్ళు. ఇప్పుడు గోల్డ్ మీద ఎక్కువ నడుస్తుంది కదండి. ఏది
సరే అండి మేడం, బుక్ చేసుకున్నారంటే చూడు, this saree booked.
A saree?
ఇప్పుడు ఇది ఇది బుక్ చేసుకున్నారంట గోల్డెన్ saree. నీ దాని నీ చేతిలో ఉన్నది, నీ చేతిలో ఉన్న saree బుక్ చేసుకున్నారంట లక్ష్మి.
లేదు లేదే,
హుషారండి మేడం, బుక్ బుక్ చేస్తున్నాను.
ఉషా ఉషారా మేడం, కేక్ మేడం కదా కాదా?
Boutique madam.
అదే బోటిక్ మేడమే కదా. లేదు, మూడు sarees ఇక్కడ ఉన్నాయి, మరి ఇది రాలేదు. ఈ స్క్రీన్ షాట్ పెట్టండి మేడం. మీ నీకు మీకు ఫోటో పెట్టేది మాత్రమే అక్కడ పక్కన పెట్టాం మేడం.
నోనా? మళ్ళీ ఏంది మేడం నో అన్నారు, this saree booked అన్నారు, నో అన్నారు. అంటే ఇంత ము ఇంత ముందుదా?
ఇది నో కాదు, ఇది నో.
ఓకే అండి.
అక్క పళ్ళు ఇది. ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది ఇదేనా
ఇటు చూపించు లక్ష్మి, డిజైన్ సైడ్ చూపించు. అది అలా
చూపిస్తా కానీ ఇది ఇదేనా? ఇదే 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 ఇదే
ఆ! ఆ! అదేనా?
ఇదో సైడ్కు
ఎక్కడుంది సార్ ఇక్కడ?
సైడ్ చుక్క
ఓకే. ఆ! ఎవరిది ఏ మేడంది అది?
కేక్ మేడం, అదే బోటక్ మేడం.
అవునా? ఓకే.
ఇదండి మేడం,
ఓ సూపర్ మేడం, ఇది భలే ఉంది.
బాగుందా?
చాలా బాగుంది. ఇది కట్టింటే బాగుండు లక్ష్మి, నువ్వు. సూపర్గా ఉండేది.
ఇది బ్లౌజ్ అండి,
ఓ, బ్లౌజ్ కూడా భలే ఇచ్చాడుగా. Pink blue combination.
Blouse అండి ఇది.
రీసెల్లర్స్కి పండగ పండగ ఈ ఐటమ్. ఒక్కసారి కుట్టేసుకుని ఫంక్షన్ కానీ వెళ్ళారంటే మొత్తం ఆర్డర్లన్నీ మీకే వస్తాయి మేడం.
చాలా బాగుంది కదా.
అవును
ఏంది ఇది ఇంకా రాలేదే మేడం, కంట్లో పడలేదా అని అనుకుంటున్నా.
మేడం. అది అడిగేది గ్రే కలర్ ఏమో. అవునా సుల్తానా గారు? ఓకే, అయిపోయిందండి అండి.
ఓకే,
పైన పట్టుకో, ఇటు పట్టుకో లక్ష్మి, ఇటు పట్టుకో డిజైన్. అది అలా రైట్, అది.
ఈ saree అవైలబుల్ లేదు మేడం, అయిపోయింది మేడం.